కార్తీక మాసంలో వెలిగించే ఆకాశ దీపం యొక్క ప్రత్యేకత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. అసలు ఆకాశ దీపం అంటే ఏమిటి? ఈ దీపాన్ని కార్తీక మాసంలోనే ఎందుకు వెలిగిస్తారో ఇప్పుడు చూద్దాం. న కార్తీకం సమో మాసః న కృతేన సమం యుగం న వేదం సదృశం శాస్త్రం న తీర్థం గంగాయ సమానం. 12 మాసాలలో కార్తీకంతో సమానమైన మాసం లేదు. 4 యుగాలలో కృతయుగంతో సమానమైన యుగం లేదు. వేదాలతో సమానమైన శాస్త్రం, గంగానదితో సమానమైన తీర్థం లేదని స్కందపురాణంలో ప్రస్తావించబడింది. ఏడాదిలోని 12 నెలలకు ఏవో ప్రత్యేకతలు, పండగలు ఉంటాయి. కార్తీక మాసంలో మాత్రం ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఆచారానికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రతి వారానికి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. భాద్రపద మాసంలో గణపతిని, శ్రావణ మాసంలో అమ్మవారిని, మాఘమాసంలో సూర్యుణ్ణి, మార్గశిర మాసంలో విష్ణువుని ఆరాధిస్తారు. కానీ కార్తీక మాసానికి వస్తే శివకేశవులకి, అమ్మవారికి, అగ్నిదేవుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, అలా ఇతర దేవతలకు ప్రీతికరమైన ఏకైక మాసం ఇది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపదానాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వెలిగించే ఆకాశ దీపానికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. కార్తీక మాసంలో తప్ప ఏ ఇతర మాసాలలో ఈ దీపాన్ని వెలిగించరు. కార్తీక మాసం ఆరంభం నుంచి ఆలయాలలో ధ్వజస్తంభం పైన తాడు సాయంతో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. దీనిని చూడటం, వెలిగించటం కూడా ఒక విశేషమైన ఫలితం కలుగుతుంది. అసలు ఆకాశ దీపం అంటే ఏమిటి? ఈ దీపాన్ని కార్తీక మాసంలోనే ఎందుకు వెలిగిస్తారో ఇప్పుడు చూద్దాం. చిన్న చిన్న రంధ్రాలు చేసిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం ప్రతి శివాలయాలలో, వైష్ణవాలయాల్లో మనకి కనపడుతుంది. గుడికి వెళ్ళిన సమయంలో ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. దీపాన్ని సంధ్యా సమయంలో వెలిగిస్తారు. ఈ దీపంలో నూనె పోయటానికి, ఈ దీపాన్ని దర్శించటానికి భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి వెళ్తారు. అసలు ఈ ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారో ఇప్పుడు చూద్దాం. ఈ ఆకాశ దీపాన్ని దూరంగా ఉన్న మానవులు దర్శించుకోవటానికి వెలిగించరు. ఆకాశ మార్గంలో ప్రయాణించే పితృదేవతల కోసం ఈ దీపాన్ని వెలిగిస్తారని శాస్త్రం చెప్తుంది. సాధారణంగా దీపావళి రోజు రాత్రి లక్ష్మీ పూజ చేస్తారని అందరికీ తెలుసు. కానీ కొంతమందికే దీపావళి రోజు మధ్యాహ్నం చాలామంది తమ పితృదేవతలకు తర్పణాలు వదులుతారని తెలుసు. కార్తీక శుద్ధ పాడ్యమి నుండి పితృదేవతలు ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణిస్తూ ఉంటారు. సమయంలో వారికి దారి సరిగ్గా కనిపించడం కోసం ఆలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఇలా ఈ దీపాన్ని చూసినా తలుచుకున్నా వారికి మంచి జరుగుతుందని చెప్తారు. ఇక ఈ ఆకాశ దీపం మన ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు.
ఎత్తుగా ఒక కర్ర కట్టి దానిని వేలాడుతూ ఈ దీపాన్ని వెలిగించొచ్చని పెద్దలు చెప్తారు. చూశారు కదా, కార్తీక మాసంలో మాత్రమే వెలిగించే ఆకాశ దీపం యొక్క ప్రాముఖ్యత గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.